Welcome to Rajaneethi. కూటమి ప్రభుత్వంలో రైతులకు మంచి రోజులు వచ్చినాయండి. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఖరీఫ్లో ధాన్యం కొనుగోలు జరిగినాయి. ఈ కొనుగోలు జరిగిన 48 గంటల్లో రైతుల అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి. మామూలుగా అయితే గత ప్రభుత్వంలో 48 గంటలు అని చెప్పేవాళ్ళు 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు కూడా డిలే చేశారు. ఇప్పుడు తుఫాన్ నేపథ్యంలో తుఫాన్ భయంతో, అది మొన్న తమిళనాడు కొట్టేసిన తుఫాన్ ఉంది కదా, అది యాక్చువల్గా ఇటు వచ్చి ఉంటే తీవ్రంగా రైతులు నష్టపోయేవాళ్ళు. అందరూ కోతలు కోసి నూర్పిడి చేసి పెట్టున్నారు ధాన్యాన్ని. సో ఆ భయంతో అధికారులు వెంటనే వేగంగా కొనుగోలు చేశారు, కొనుగోలు చేయించారు. చాలా వరకు కొనుగోలు పూర్తి, 80% కొనుగోలు పూర్తయినాయి. చెల్లింపులు కూడా 80% పూర్తయిపోయాయి. ఒక్క కృష్ణా జిల్లాలో, ఈస్ట్ కృష్ణాలో కొన్ని ప్రాంతాలు, ఇప్పుడు గుడివాడ, పామర్రు, లేదంటే మచిలీపట్నం, పెడన ఇలాంటి కాన్స్టిట్యున్సీలు కొన్ని చోట్ల ఈ రైతులు సాటిస్ఫాక్షన్తో లేరు. మిగతా అన్ని చోట్ల కూడా బాగానే ఉన్నారు. అంటే మంచి రేటు వచ్చింది, అట్లాగే పేమెంట్స్ కూడా వెంటనే పడ్డాయని. కానీ ఇక్కడికి వచ్చేసరికి రేటు విషయంలో రైతుల్ని ఇబ్బంది పెట్టారు. 1740 రూపాయలు కొనాల్సిన బస్తాని 1400, 1350 అని తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పి బాగా అబ్జెక్ట్ చేయటం, ఇబ్బంది పెట్టడం జరిగింది. దాని మీద ఆరోపణలు వచ్చినాయి. ఆ విషయం లోకేష్ గారి దృష్టికి కూడా వెళ్ళింది. మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి వెళ్తే ఆయన కూడా ఫాలో అప్ చేశారు. తర్వాత పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా గ్రామాల్లో తిరిగారు, పొలాల్లో కూడా తిరిగారు, అధికారులను ఆదేశించారు. అయినా కూడా కొంత అసంతృప్తి అయితే ఉంది, సరిగా జరగలేదు కొనుగోళ్లు ఆ ప్రాంతంలో అనేది. దీనికి ఏంటంటే లోకల్గా ఉండే నాయకుల నిర్లక్ష్యం కొంత, అధికారుల అవినీతి కొంత, వీళ్ళు మిల్లర్లతో కుమ్మక్కు కావటం, ఇలాంటివన్నీ కూడా కారణాలు. సరే, ఎనీహౌ మొత్తంగా చూస్తే కనుక చాలా హ్యాపీ. మిగతా గత సంవత్సరాలతో పోల్చుకుంటే, గత 5 ఏళ్లతో పోల్చుకుంటే ఈసారి రైతులకు పేమెంట్స్ విషయంలో హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ వెంటనే పంట వేసుకోవడానికి కూడా పెట్టుబడి రెడీ అయిపోయింది. గతంలో పేమెంట్స్ కోసం వీళ్ళు కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉండేది. మా డిసెంబర్లో పంట అమ్మితే మార్చిలో, ఏప్రిల్లో డబ్బులు పడిన పరిస్థితి ఉండేది. చాలా ఇబ్బందులు పడ్డారు రైతులు. కానీ ఈసారి మాత్రం ఆ కష్టం తప్పింది. అట్లాగే జూలైలో వర్షాలు, భారీ వర్షాలు కురిసినప్పుడు కూడా క్రాప్ ఇన్సూరెన్స్ ప్రాంప్ట్గా వచ్చేసింది. ఎకరానికి 10,000 నుంచి 15,000 రూపాయల వరకు క్రాప్ ఇన్సూరెన్స్ వచ్చేసింది. సో ఓవరాల్గా చూస్తే ఈ సంవత్సరం మాత్రం ఈ ప్యాడీ రైతులు హ్యాపీగా ఉన్నారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, వైసీపీ ప్రభుత్వం పోతా పోతా రైతులకు 1700 కోట్ల రూపాయల బకాయిలు కూడా పెట్టెళ్ళింది. ఈ ధాన్యం కొనుగోలు తాలూకా బకాయిలు సకాలంలో చెల్లించకుండా వదిలేశారు వాళ్ళు. వాళ్ళు ఓడిపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలు 1700 కోట్లు కూడా వీళ్ళే చెల్లించారు. సో ఓవరాల్గా చూస్తే లాస్ట్ 5 ఇయర్స్తో కంపేర్ చేసినప్పుడు ఈసారి సీజన్ చాలా బాగుంది. రైతుల విషయంలో కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందంటానికి ఈ పేమెంట్స్ ఒక నిదర్శనం.
Like, share and subscribe to Rajaneethi channel.